పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక మార్కెట్ సెంటర్లోని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్వహించిన అన్న క్యాంటీన్ను అకస్మాత్తుగా తనిఖీ చేసిన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు. ఈ కార్యక్రమంలో chamber of commerce industry Vanama Sambasivarao, మాజీ కౌన్సిలర్ కదం నాగజ్యోతి, పలువురు నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారం. మరి మార్కెట్ సెంటర్లో అన్నా క్యాంటీన్ని తనిఖీ చేయడం జరిగింది. మరి కార్యక్రమానికి ఈ వార్డులో ఉన్న నాయకులు అందరూ కూడా కార్యకర్తలు రావడం జరిగింది. మరి పొద్దున్నే 7ంటికి 5 రూపాయలకి వేడివేడి ఇడ్లీ, వేడివేడి పూరి ఇవన్నీ కూడా సరఫరా చేయడం జరుగుతుంది. పరిసర ప్రాంతాలు కూడా ఎంతో చక్కగా ఉన్నాయి, శుభ్రంగా ఉంది. వాటర్ సంపు కూడా శుభ్రంగా ఉంది. అదేవిధంగా దీనికి మరి మినరల్ వాటర్ కూడా ఇస్తున్నాము. మరి రేపు తొందరలో ఆర్ఓ ప్లాంట్ కూడా ఒకటి శాంక్షన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. P4 కార్యక్రమం ద్వారా ఆర్ఓ ప్లాంట్ ఇక్కడ మరి స్టేడియం దగ్గర కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే తినడానికి వస్తారో పొద్దున్నే వారు కూడా చాలా డిసిప్లిన్గా ఉండి జాగ్రత్తగా తిని వెళ్ళాలి. కొంతమంది తాగుబోతులు వచ్చి ఇక్కడ గొడవ చేయటం, పళ్ళాలు ఇసిరేసిరేయటం, పనాళ్ళ మీద గొడవలు పెట్టుకోవడం చేస్తా ఉన్నారు. అవి చేయకూడదు అట్లా. ఎందుకంటే ఇది ప్రజల కోసం మనం పెట్టింది. ఇప్పుడు ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత 16 నెలల నుంచి అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేస్తున్నాం మనం. ఎంతో శుభ్రంగా ఉంది. అంతకుముందు 4-5 ఏళ్ళు మీరు చూశారు, ఇక్కడ తాగుబోతులు, గంజాయిలు, బాటిల్స్, బీరు బాటిల్స్ అన్ని ఉండేవి. మేము ఎన్నోసార్లు వచ్చి ఇక్కడ దాడులు చేసి శుభ్రం చేయడం జరిగింది.
గందరగోళంగా
ఇవాళ అన్నా క్యాంటీన్ ఎంతో పరిశుభ్రంగా ఉంది. ఇప్పుడు నేను చూశాను, ఇడ్లీ కానీ పూరి కానీ చాలా చక్కగా ఉన్నాయి. మీరు జాగ్రత్తగా తినండి. మరి సిమెంట్ కార్మికులు కానీ ఆటో డ్రైవర్లు కానీ వీరు పొద్దున్నే వచ్చి మరి పనికి వస్తారు కాబట్టి వాళ్ళు కూడా దీన్ని వినియోగించుకోండి.
మన గవర్నమెంట్ ఇచ్చినట్టు మేము తింటానే ఉన్నాం.
ఇక్కడ ఎవరైతే పనిచేస్తారో అన్నా క్యాంటీన్లు వాళ్ళ మీద గొడవలు పెట్టుకోవడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేది డబ్బులు చాలా తక్కువ. రోజు మొత్తం మీద కూడా నెలకి 7,000 ఇస్తారు. అంటే రోజుకు 250 పడతాయి. వాళ్ళు అడుగుతున్నారు కొంచెం మాకు జీతాలు కూడా పెంచమని అడుగుతున్నారు. తప్పనిసరిగా రోజుకు 100 రూపాయలు పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, బాగా పనిచేస్తే మనకు కూడా సర్వీస్ చేయగలరు. అందువల్ల ఈ దగ్గర ఉన్న నాయకులందరూ కూడా మేము రమ్మని చెప్తున్నాము. పర్యవేక్షణ ప్రతిరోజు చేస్తా ఉన్నారు. ఇప్పుడు పల్నాడు బస్ స్టాండ్లో అన్నా క్యాంటీన్ని, మరి స్టేడియం దగ్గర అన్నా క్యాంటీన్ని, మార్కెట్లో అన్నా క్యాంటీన్ కూడా అందరూ కూడా రోజు సూపర్వైజ్ చేస్తున్నాం. ఇవాళ నుంచి మరి ఈ క్యాంటీన్కి రాయ పనులు పెట్టాము. ఆయన వచ్చి రోజు దీన్ని పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. అదే లోకల్గా నాగజ్యోతి గారు, ఈ లోకల్ నాయకులందరూ కూడా చూస్తూ ఉంటారు. తప్పనిసరిగా దీన్ని జాగ్రత్తగా వినియోగించుకోండి. ఎందుకంటే మనం చక్కగా పరిశుభ్రంగా ఉంటుంది ఆహారం. ఏదైనా ఇబ్బంది ఉంటే కంప్లైంట్ చేయండి రాయపన్నకి, దాన్ని సరిదిద్దుకుంటాం మేము. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసి మీ ఆరోగ్యం బాగుండేటట్టు చూసుకుంటాం. ఇవాళ చూడండి, కావాలంటే ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఎక్కడ కూడా జ్వరాలు లేవు.
విరేచనాలు లేవు, డయారియా లేదు, చూస్తున్నారు కదా. ఇంతకుముందుగా అయితే మరి జ్వరాలు కానీ వైరల్ ఫీవర్లు, డయేరియా అన్నీ ఉంటాయి. ఇప్పుడు అట్లాంటివి లేవు. అంటే ప్రజలు కూడా జాగ్రత్తగా ఉంటున్నారు. అందరూ కూడా మినరల్ వాటర్ తాగటం, రక్షిత మంచినీళ్ళు తాగటం చేస్తారు కాబట్టి ఆరోగ్యాలు బాగుంటున్నాయి. మరి మంచి ఆహారం సరఫరా చేస్తారు కాబట్టి మరి ఆ అక్షయ పాత్ర ఇస్కాన్ వాళ్ళకి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యంగా మనం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నారా లోకేష్ బాబు ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లు అన్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా అన్ని అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. అదేవిధంగా 5 ఏళ్ల క్రితం మీరెవరు కూడా అడగల మరి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయండి, మాకు 5 రూపాయలకి అన్నం పెట్టమని మీరెవరు అడగల. మరి అడిగారు ఎప్పుడన్నా? అడగలేదు కదా. మరి వాళ్ళు ఓపెన్ చేయగానే అందరూ వచ్చి భోజనం చేస్తున్నారు. మరి ఇంతకుముందు 5 ఏళ్ళు కూడా మరి ఈ విషయం అడగలేదుగా. మరి మనం కూడా ప్రశ్నించే హక్కు మనకుంది, అడగాలి. మరి ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాం, అన్నా క్యాంటీన్ మూసేశారు బలవంతంగా, మూసేసి వీటిలో గంజాయి వాళ్ళు, కిరాయి గుండాలు స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. అందుకని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పాం, జగనన్న క్యాంటీన్ అన్న పెట్టండి, రాజన్న క్యాంటీన్ అన్న పెట్టి పేద ప్రజలకి అండగా ఉండమని అడిగాం. మరి ఆ రోజు చేయలేం మరి వాళ్ళు. కానీ ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మంచి దూరదృష్టితోటి వీటిని ఏర్పాటు చేశారు. దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు పనులకు వస్తారు కాబట్టి ఉదయం పూట చక్కగా టిఫిన్ చేయండి. టిఫిన్ అంతా కూడా చాలా చక్కగా ఉంది కాబట్టి మీరు కూడా మంచి డిసిప్లిన్ తోటి వీటిని మెయింటైన్ చేయాలి. ఓకేనా? అందరికీ ధన్యవాదాలు.